రైట్, మరో breaking news చూస్తున్నాం. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల నాలుగు నుంచి జరగనున్న నేపథ్యంలో ఇవాళ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఉదయం ఆరింటి నుంచి పది గంటల వరకు గర్భగుడి ఆలయాన్ని శుద్ధి చేశారు. ఆలయంలోని ఆనంద నిలయం మొదలుకొని బంగారు వాకిలి వరకు శ్రీవారి ఆలయం లోపల ఉప దేవాలయాలు, ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర వస్తువులను నీటితో శుభ్రంగా కడిగారు. ఈ సమయంలో స్వామివారి మూల విరాటును వస్త్రంతో పూర్తిగా కప్పుతారు. ఏడాదిలో నాలుగు సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి, ఉగాది, ఆనివార ఆస్థానం ముందు వచ్చే మంగళవారం నాడు ఆలయ శుద్ధి నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా నాలుగు గంటల పాటు దర్శనాలను నిలిపివేశారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులను దర్శనాలకు అనుమతించారు.
ప్రతి సంవత్సరం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు దాకా బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనేది నిర్వహిస్తున్నాము. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే భక్తులు స్వయంగా ఆలయ ప్రాంగణము, అలాగే గర్భగుడి అంతా శుభ్రం చేయడం అన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగా గర్భగుడిలో ఉన్న దేవతామూర్తులందరినీ, అలాగే పూజా సామాగ్రి, అలాగే వివిధ సామాగ్రిని అంతా బయటకు తీసి పరిమళం అనే ఒక సుగంధ మిశ్రమంతో వీటన్నిటిని మనము శుభ్రం చేస్తాము. ఈ ఈ టైంలో మనము మూర్తికి, స్వామివారికి తెల్ల వస్త్రం కప్పి ఉంచుతాము. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ తెల్ల వస్త్రాన్ని తీసేస్తాము. ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత స్వామివారికి ప్రత్యేక పూజలు, అలాగే నైవేద్యాలు సమర్పించడం జరుగుతుంది. ఈ కార్యక్రమము పది గంటలకి ముగుస్తుంది. ఓం నమో వెంకటేశ్వర. తిరుమంజనం అనేది ప్రతి సంవత్సరం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు.